అన్నాడు. ఈ బిడ్డ గురించి అమ్మవారి గురించి తపస్సు చేసినాడు కొడుకు. ఈ వనంలోకి ఏ పురుషుడు ప్రవేశించినా అన్ని విన్నది జగన్మాత. విని ఇప్పటికీ భవానీ భువనేశ్వరి సంసార సాగరే మగ్నం మా కాత్యాయని
భవానీ భువనేశ్వరి సంసార సాగరే మగ్నం కాత్యాయని
మహామాయేశ్వరి
భువనేశ్వరి సంసార
సంసార సాగరే మగ్న. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరబ్రహ్మ స్వరూపమై ఆది గురువై అందరినీ సన్మార్గంలో ఉంచడానికి అవతరించిన నా
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. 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 ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
నిద్రను పోతున్నాడు, నిద్రలోకి వెళ్ళిపోయినాడు. అయితే మనందరికీ అనుమానం ఏమొస్తుందంటే, నిద్ర లోకం ఏమైపోతుంది? పరమాత్మ నిద్రపోవడం అంటే ఏదో కారణం లేకుండా ఒక కార్యం ఉండదు కనుక ఏదో ఒక కార్యం సంకల్పం ఉంటేనే, ఒక కారణం సంకల్పం ఉంటేనే కార్యం రూపుదాలుస్తుంది. ఆ విధంగా పరమాత్ముడు యోగ నిద్రలోకి అలసిపోయి వెళ్ళినాడు. వెళ్ళినప్పుడు ఆయన ఆవహించగానే ఏదైతే ధనస్సును పట్టుకున్నాడో ఆ ధనస్సు పైననే కళ్ళు మూసుకొని నిద్రలోకి వెళ్ళినాడు. కాలం గడుస్తుంది. దేవతలంతా ఒక మంచి యజ్ఞాన్ని చేయాలనేటువంటిగా ఒక సంకల్పం పెట్టుకున్నారు. ఇక్కడ ఓ ఐదు రోజులు అమ్మవారి యొక్క దేవి మూడు రోజులైనా ఒక్క అమ్మవారి సాకార రూపం ఒక్క కథలో కూడా మనకు రాలేదు, ఇప్పటి వరకు కనిపించలేదు. కేవలం అశరీరవాణి మాత్రమే వినిపించింది. మరి ఎందుకు కనిపించట్లేదు అంటే దేవి భాగవతం మనకు నేర్పుతుంది దేవి వైభవం. ఏమని అంటే, ఒక పూజ దగ్గర మనం కూర్చున్నప్పుడు మనకు మొట్టమొదటిగా ఉండవలసినది శ్రద్ధ. ఆ శ్రద్ధతో ఏది చేస్తామో భగవత్ సమర్పణ సమర్పించుకుంటాం. ఒక ఆరు నెలల పిల్లడికి అన్నప్రాశన అయిపోయిన తర్వాత ఎన్ని పనులు ఉండనివ్వండి, ఆ పనులన్నీ పక్కన పెట్టి ఒళ్ళో కూర్చొని ప్రేమ చేత భక్తి చేత తినాలనే కోరిక చేత ఆ పిల్లవాడి కడుపు నిండితే ఈమె పని ఈమె చేసుకోవచ్చు తల్లి. అంత ఆర్తితో ఆ చిన్న పిల్లవాడికి ఎట్లాగైతే అన్నం తినిపిస్తామో అదే ఆర్తి భగవంతుడి దగ్గర సమర్పించే ఏ విషయంలో పుష్పము సమర్పించినా గంధము సమర్పించినా చివరికి మనం ఏదైతే హవిస్సులు ఉన్నాయో ఆ హవిస్సులు సమర్పించిన శ్రద్ధతో సమర్పించాలి. వెంటనే ఏం చేసింది, హవిర్భాగం ఇస్తాననగానే సరే అన్నది. వమ్రి అనే పురుగు ఆ బాణం పైకి వెళ్ళింది. అగ్రం పైన ఏదుందో ఆ అగ్రం యొక్క తాడును కొరికింది. కొరడలేని కోపం వచ్చిందట. వచ్చేసి అంటున్నాడు, దైవం పురుషకారశ్చ దేవేశ సదృశ ఉభౌ ఉపాయశ్చ విధాతవ్యో దైవాత్ ఫలతి సర్వదా. ఉక్రోషం వచ్చి దేవగురు ఎందుకోసం ఈ పౌరుషం అంతా, ఇదంతా వట్టి ఇదంతా జరిగిపోయింది ఏదైతే ఉందో అదంతా అనర్థకమే. దైవమే గొప్పది, దాని శక్తికి తిరిగే లేదు. లేకపోతే ఇంత దారుణం జరగనే జరగదు. దేవతా నాయకులందరము ఇక్కడ కళ్ళు పెట్టి చూస్తుండగా సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క శిరస్సు ఎక్కడికి ఎగిరిపోయింది అని బ్రహ్మదేవుడి గురించి బృహస్పతి గురించి ఉక్రోషంతో ఇంద్రుడు మారుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే బ్రహ్మదేవుడు తేరుకున్నాడు. తేరుకొని ఒక మాట చెప్తున్నాడు, అవశ్యమేవ భోక్తవ్యం కాలేన పాలితం చేయదు శుభం వాపి అశుభం వాపి దైవంగో అతిక్రమేత్ పునః. ఏదైనా శుభం జరిగినా అశుభం జరిగినా కాలమే నిర్ణయిస్తుంది ప్రతిదానికి. ఏదో పూర్వజన్మలో చేసినటువంటి ఒక పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, అది మనం ఈ జన్మలో అనుభవించాల్సిందే. భగవంతునికి ఎదురు వెళ్ళి మనం ఏ పని చేయకూడదయ్యా, దీనికి కాలమే పరిష్కారం చెప్తుంది. అంతెందుకు ఇంద్ర, ఒక కాలంలో సాక్షాత్తు సదాశివుడు వచ్చి నా యొక్క తలను తన గోటితో తీసివేయలేదా? ఒకసారి ఇదే శివుడికి లింగపాతము జరగలేదా? అంతెందుకయ్యా, నీకే శచీపతివైనటువంటి ఒక ఇంద్రుడికి ఇంద్ర పదవి ఎన్నిసార్లు పోయింది, మళ్ళీ దైవ వశం వల్ల ఎన్నిసార్లు వచ్చింది, స్వర్ణ సింహాసనం పైనుంచి ఎన్నిసార్లు నువ్వు కింద పడిపోయినావు. అట్లా ఏ శక్తి ఉందో, ఏ శక్తి ఇట్లా కారణమైందో ఆ శక్తిని మనము ధ్యానిస్తే తప్ప ఈ దుఃఖము నుంచి మనం విడిపడలేము. కనుక ఏం చేస్తే బాగుంటుంది, ఏ శక్తిని ప్రార్థన చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి చింతయంతు మహామాయాం విద్యాం దేవీం సనాతనీం. ఇద్దరు వైకుంఠంలో కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉన్నారు. ఓ సందర్భంలో మాట్లాడుకుంటున్నారు. విష్ణుమూర్తి కాస్త అమ్మవారి వైపు చూసి నవ్వినాడు.
ఎందుకోసం నవ్వినాడు అనేది ఆమె మనసులో ఒక కోరిక కలిగింది. ఎన్నడూ నవ్వని వాడు ఎప్పుడూ నన్ను చూసి అందంగా నవ్వేవాడు, ఈ రోజు ఏమిటో వంకర నవ్వు నవ్వినాడు, దీనికి కారణం ఏమిటి అని చెప్పి తనలో తాను ఒక చిన్న అగ్నిహోత్రంలాగా కోపం బయలుదేరింది. మనం కూడా ఎప్పుడైనా వెళ్తాం ఎక్కడికి, ఏదో ఫంక్షన్ హాల్కో లేదా ఓ పురాణం దగ్గరకో పూజ దగ్గరకో వెళ్తే భార్యాభర్తలు ఇద్దరు కూర్చుంటే సడన్ గా ఒకసారి ఆమెనో ఆయననో చూస్తారు. ఆ చూపులోనే అర్థమైపోతుంది, ఓహో ఏదో తప్పు జరిగింది. అట్లా లక్ష్మీదేవి కూడా నా వైపు ఈయన ఇంత వంకరగా చూడడానికి కారణం ఏమిటి? ఈయనే ఎవరికైనా ఏమైనా మాట ఇచ్చినాడా లేదా నాకు సవతిగా ఎవరినైనా తీసుకొని వస్తాడా అని ఆలోచించిందట. మరి నిజంగా లక్ష్మీదేవి సవితిని తీసుకొని వస్తుందని ఆలోచన ఉంటుందా అంటే అమ్మ సంకల్పం, అక్కడ ఏదో జరగాలి ఒక కారణం. దానికి ఎన్నడూ ఆలోచన రాని లక్ష్మీదేవికి ఏమనిపించిందంటే ఈయన తల తెగిపోవుగాక అనుకుందట మనసులో. లక్ష్మీదేవి అనుకోవడం ఒక కారణమైతే, ఇంతే కాకుండా ఓ దేవతలారా, ఒకనాడు హయవదనుడు అనేటువంటి రాక్షసుడు ఘోరమైనటువంటి తపస్సు చేసినాడు. అది దేవతల కంటే మహాభీకరమైన తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చినటువంటి నేను నన్ను చూడగానే ఆయన కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు రాలి రాక్షసుడైనా నన్ను చూడగానే ఆనంద బాష్పాలు రాల్చి ఒక స్తోత్రాన్ని చేసినాడు. నమో దేవ్యై మహామాయే సృష్టి స్థిత్యంతకారిణే భక్తానుగ్రహ చతురే చతురే కామదే మోక్షదే శివే. ఓ జగన్మాత, పంచభూతాలు నీవే, మహామాలవు నీవే, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అన్నీ నీవే అని మహాస్తోత్రాన్ని చేసినాడయ్యా ఆ హయగ్రీవుడు. ఆ హయగ్రీవుడు స్తోత్రం చేసిన దానికి నేను ముగ్ధురాలనైనాను అయి వరం కోరుకోమని చెప్పినాడు. కోరుకోమని చెప్తే రాక్షసుడు కోరుకునేది ఏముంటుంది? వాడికి ఏమో స్వర్గమో లేకపోతే ఇంకా ఏదో అడగట్లేదు. జరామరణాలు అడిగినాడు. ముసలితనం రాకూడదు, చావు ఉండకూడదు. అంటే జగన్మాత చెప్తుంది, జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య మర్యాద చేదృశే లోకి భవేశ కథ.